రేపు మంగళవారము మీ ఇంటి గుమ్మం పక్కన ఈ ఆకును గనుక పెట్టినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో డబ్బుల మూటతో అడుగైతే పెడుతుంది. మీ ఇల్లు బంగారంగా మారుతుంది. మంగళవారం మీరు గుమ్మం పక్కన ఈ ఒక్క ఆకు పెడితే లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళమన్నా వెళ్ళదండి. లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడానికి ఈ ఒక్క ఆకు చాలని చెప్పి పండితులు చెప్పడం జరుగుతుంది. ఈ ఒక్క ఆకు గుమ్మం పైన పెట్టినట్లయితే ఇంటికి లక్ష్మీదేవి పరుగున వస్తుంది. సర్వలోకరక్షిణి, సర్వజ్ఞాన ప్రదాయిని, శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ జగజ్జనని భక్తితో ఆరాధిస్తే అనుగ్రహిస్తుంది. సిరి సంపదలు, సౌభాగ్యము అనుగ్రహించేటువంటి ఆ లక్ష్మీదేవిని అనుగ్రహిస్తే కొంగు కోరిన వారికి కొంగు బంగారం అవుతుంది. కష్టానికి ప్రతిఫలం లక్ష్మి, సంతోషాలకి ఆధారం ఆ శ్రీదేవి, సంతృప్తికి మూలం ఆమిడే. మహాలక్ష్మీ కటాక్షం కోసం లోకమంతా ఎదురు చూస్తూ ఉంటుంది. అష్టలక్ష్ముల చూపుతో అష్ట దరిద్రాలు తీరిపోతాయని తహతహలాడుతూ ఉంటారు జనులు. ఆ తల్లి కరుణ అనువంత ప్రసరిస్తే చాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఉంటారు. మనలోని శుభ లక్షణాలకు కలబోత లక్ష్మి. ధైర్యం, వీర్యం, ఆరోగ్యం, బుద్ధి ఇవన్నీ కూడా లక్ష్మీదేవి సంకేతాలు. వీటిని ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి అని చెప్పి వివిధ పేర్లతో పలు రూపాలలో కొలుస్తూ ఉంటాం. పవిత్రంగా ప్రశాంతంగా ఉండే ఇళ్లల్లో మనుష్యులతో తాను ఉంటానని చెప్పి స్వయంగా లక్ష్మీదేవి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ తమ ఇళ్లల్లో లక్ష్మీదేవి కొలువై ఉండాలంటారు. డబ్బుకు లోటుండకుండా చూడాలని ప్రార్థిస్తారు. నిరంతరం తమ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు నానా పాట్లు పడుతుంటారండి. తమ ఇంట్లో ఐశ్వర్యం వెళ్ళి విరియాలనుకుంటూ ఉంటారు. ఇల్లుని అత్యంత పవిత్రంగా ఉంచుకోవాలని చూస్తూ ఉంటారు. ఎప్పుడూ శుభ్రంగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుందని నమ్ముతూ ఉంటారు. ఇందులో భాగంగా లక్ష్మీదేవి కటాక్షం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగినట్లయితే ఆ ఇంటికి లోటు ఉండదు. మన చుట్టూ ఉన్న ప్రకృతి కూడా లక్ష్మీదేవి స్వరూపం. ఆ తల్లిని ప్రకృతి నమః అని స్తుతిస్తూ ఉంటాం కదా అష్టోత్తరాలలో. పంచభౌతిక శక్తులైన భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశాలను సమన్వయపరిచి పుడమి పైన నివసించేటువంటి ప్రాణులకు రక్షణ కల్పించే శక్తి లక్ష్మి. పంట పొలాలలో కాదు, పచ్చని చెట్లలో కూడా ఆమె నివసిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇళ్లలో నివసించాలి అంటే ముందుగా ఆ తల్లి మన ఇంట్లోనికి రావాలి. ఆ తల్లి మన ఇంటిని వదిలి వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత కూడా మనపైనే ఉంటుంది. అసలు లక్ష్మీదేవి మన ఇంటిలోనికి ఎలా వస్తుంది? ప్రధాన గుమ్మం నుంచే కదా. అలాంటి ప్రధాన గుమ్మాన్ని మనం ఎప్పుడు పూజించాలి? గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవిని ఇంటికి ఆకర్షించుకోవడం చాలా సులభం.
మంగళవారం రోజు ఈ ఆకును పెట్టి లక్ష్మీదేవిని పూజించండి చాలు, మీ ఇంటికి ఆ తల్లి ఆకర్షితురాలవుతుంది. డబ్బుల మూటతో ఇంటిలోనికి అడుగు పెడుతుంది. మీరు వద్దన్నా డబ్బు వస్తూ ఉంటుంది. మరి ఇంతకీ మంగళవారం రోజున గుమ్మం పైన ఏ ఆకును పెట్టాలండి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. భగవంతునిపై అతి విశ్వాసం పెట్టుకొని ఒక గొల్ల వనిత చేసిన దాని గురించి తెలుసుకుందాం. భగవంతునిపై భక్తి ఉన్నటువంటి వారు వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. అలానే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే, ఒక ఊరిలో భక్తురాలైన గొల్ల వనిత ఉండేది. ఆమె ఊరిలో ఏటికి అటువైపు ఉన్న బ్రాహ్మణుని ఇంటికి రోజుకు పాలు తీసుకువెళ్ళి అమ్ముతూ ఉంటుంది. రోజు ఆమె ఆలస్యంగా వస్తూ ఉండడంతో బ్రాహ్మణుడు చిరాకు పుడుతూ ఎందుకింత ఆలస్యం చేస్తున్నారు అని అడుగుతారు. దానికి ఆ గొల్ల వనిత, నేను ఇంటి దగ్గర నుంచి త్వరగా బయలుదేరుతున్నాను, కానీ ఏరు దాటించేటువంటి తెప్పవాడు రావడం ఆలస్యం అయిపోతుంది. ఒకవేళ అతను వచ్చినా ఏరు దాటే వాళ్ళంతా చేరుకునే సమయం ఆలస్యం అయిపోతుంది అంటారు. భగవన్నామస్మరణ చేస్తూ సంసార సాగరాన్ని ఈదవచ్చు కదా, అలాంటిది ఈ ఏటిని దాటలేవా అన్నాడు బ్రాహ్మణుడు యథాలాపంగా. ఆ విధంగా అనగా ఆ గొల్ల వనిత ఇదేదో బాగుంది కదా అనుకుంటూ వెళ్ళిపోతుంది. మరునాడు గొల్ల వనిత ఉదయాన్నే పాలు తీసుకురావడం చూసి బ్రాహ్మణుడు ఎప్పుడూ లేనిది ఈవేళ నువ్వు ఇంత ముందుగా ఎందుకు వచ్చావు అని అడుగుతారు. దానికి ఆ గొల్ల వనిత, మీరు చెప్పినట్లుగా దేవుని పేరు చెప్పుకుంటూ ఏరు దాటి వచ్చాను, నాకు ఇంకా ఆ తెప్పవానితో పని లేదు అంటుంది. అలా చెప్పగా బ్రాహ్మణునికి మతిపోతుంది. అయితే నువ్వు ఏరు ఎలా దాటావు నాకు చూపిస్తావా అని చెప్పి అడుగుతాడు. ఓ దానికేం భాగ్యము, నాతో రండి అని చెప్పి ఆ బ్రాహ్మణుణ్ణి తనతో ఏటి వద్దకు తీసుకువెళ్ళి మీరు రండి అంటూ తాను ఏటి మీద నడుచుకుంటూ వెళ్ళిపోసాగుతుంది. కొన్ని అడుగులు వేసి వెనక్కి తిరిగి చూసేసరికి బ్రాహ్మణుడు పంచ పైకి ఎత్తుకొని నీటిలో దిగడానికి అవస్థలు పడుతూ ఉంటాడు. వెంటనే ఆ గొల్ల వనిత, అదేంటి స్వామి, దేవుని పేరు తలుచుకుంటూ ఏరు దాటవచ్చునని చెప్పి మీరు నాకు చెప్పారు కదా, మరి మీరు అంత భయపడుతున్నారేమిటండి అంటే మీకు దేవుని మీద పూర్తి నమ్మకం లేదన్నమాట అంటుంది. నిజమే కదా, భగవంతునిపై భక్తురాలైనటువంటి ఆ వనితకు ఉన్నటువంటి విశ్వాసం బ్రాహ్మణునికి లేదు. భగవంతుని పైన విశ్వాసంతో తీవ్ర పరితాపంతో భగవంతుని శరణాగతిని కోరితే తప్పకుండా ఆయన దర్శనం మనకి కలుగుతుంది, రక్షణ లభిస్తుంది. మీకు కనుక మనం వీడియోలోనికి వస్తే మంగళవారం గుమ్మం పక్కన పెట్టాల్సినటువంటి ఆ ఆకు రావి ఆకు. ఉదయాన్నే మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మీరు గుడిలో ఉండే రావి చెట్టు దగ్గరకు వెళితే ఆ చెట్టు కింద పడిన ఆకులు ఒకటి తెచ్చుకోండి. ఒకవేళ మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టుకు పూజలు చేయకపోతే దాన్ని చెట్టు నుంచి మనం మంచి ఆకును తెచ్చుకోవచ్చు. మీరు స్నానం చేసేసి ఈ ఆకును తెచ్చుకోండి. ఆ తర్వాత ఆ ఆకును శుభ్రంగా గంగాజలంతో కానీ మామూలు వాటర్తో కానీ శుద్ధి చేసేసుకోండి. ఆ ఆకుపై గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. ఇప్పుడు ఆ ఆకు మీ ఇంటి బయట గుమ్మం కుడివైపుకు పెట్టాలి. అంటే మనం ఇంటిలోనికి వెళ్ళేటప్పుడు మనం ఏ సైడ్ కుడివైపు ఉంటుందో ఆ సైడ్ పెట్టుకోవాలి. ఆకులు గుమ్మం పక్కన పెట్టేటువంటి ముందు పద్మం ముగ్గు వేసి దానిపైన ఆకు పెట్టాలి. ఆ తర్వాత ప్రమిద తీసుకొని ఆవు నేతిని వేసి 2 ఒత్తులు వేసి గుమ్మం పక్కన పెట్టిన ఆకు పైన పెట్టండి. ఒక ఒత్తితో దీపం వెలిగించి ఆ ప్రమిదకు బొట్లు పెట్టి పువ్వులు సమర్పించి నమస్కారం చెయ్యండి. ఇలా మంగళవారం గుమ్మం పక్కన రావి ఆకు పెట్టి ఆకుపైన దీపం వెలిగిస్తే ఆ లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇంటికి ఆకర్షితురాలవుతుంది. మన సాంప్రదాయంలో గుమ్మానికి అధిక ప్రాముఖ్యత. ఇంట్లోనికి లక్ష్మీదేవి రావాలి అంటే, ఇల్లు సిరి సంపదలో తులతూగాలి అంటే లక్ష్మీదేవి రావడానికి ఉండాల్సిన అనుకూల వాతావరణం మన ఇంట్లో ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా మన ఇంట్లోనికి, అప్పుడే కదా లక్ష్మీదేవి మన ఇంట్లో ఇష్టంగా అడుగు పెడుతుంది. మన ఇంట్లోనికి ధనం, మనశ్శాంతి అన్నీ రావాలి అంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉండాలి అని ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసినట్లయితే లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుంది అని చెప్పడం జరుగుతుంది. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం ముందు క్లీన్ చేసేసుకొని నీటిని చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమలు రంగులతో అలంకరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది అని అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందండి. గడపకు పసుపు కుంకుమలతో పూజించిన ఇళ్లల్లో కూడా లక్ష్మీదేవి తాండవిస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మంగళవారం గుమ్మం పక్కన రావి ఆకును పెట్టి ఈ విధంగా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్టవేసి కూర్చుంటుంది. ఆ తల్లి అనుగ్రహం లభిస్తుంది. రావి ఆకును గుమ్మం దగ్గర పెట్టేటప్పుడు ఆకు చివరి భాగం గుమ్మల లోపలి చూస్తూ ఉన్నట్లుగా ఉండాలి. ఆకు కాడ బయటకు ఉండేలా ఉండాలి. ఈ విధంగా రావి ఆకును పెట్టి దీపం వెలిగిస్తే ఇంటికి ఉన్న వాస్తు దోషం తొలగిపోతుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఇంట్లో ఏ మూలన చూసినా ధనం కనిపిస్తుంది. మంగళవారం ఈ పరిహారం చేయడం వల్ల ఇల్లు సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఉంటుంది. రావి ఆకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. కాబట్టి లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ మంగళవారం రోజున ఈ ఆకు గుమ్మం పైన పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. జీవితంలో ఎలాంటి వాటికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. మంగళవారం రోజు ఉప్పు, వేపాకు, మిరియాలతో ఈ పరిహారం కూడా చేసినట్లయితే మీకు ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది, సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా మంగళవారం రోజున మీ అరచేతిలో ఒక గుప్పెడు ఉప్పు వేసుకొని ఈ చిన్న పరిహారం చేస్తే మీకు తిరుగుండదని చెప్పి పెద్దలు చెప్పడం అయితే జరుగుతుంది. మన పెద్దలు చేసిన పరిహారం కూడా, మన పెద్దలు ఈ పరిహారం చేసి ఎంతో మేలును పొందారండి. మన ఇంటిలో ఉండేటువంటి పదార్థాలే అద్భుత శక్తిని కలిగి ఉంటాయని చెప్పి మన పెద్దలు చెప్పడం అయితే జరుగుతుంది. కానీ ఈ విషయం చాలామందికి కూడా తెలియట్లేదు. కొంతమంది ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్యతో బాధపడతారు, ఇంట్లో మనశ్శాంతి ఉండదు. అలాంటి వాళ్ళు మంగళవారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, సమస్యలన్నీ సులభంగా తొలగిపోతాయి. మనకున్న ఇబ్బందులు, వివిధ రకాల ధన సమస్యలు అనేవి చాలామంది ఎదుర్కొంటుంటాం. సంపాదించిన ధనం చేతిలో నిలవట్ల, ఎంత ఆదా చేసినా ఖర్చు అయిపోతుంది అనుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు మంగళవారం రోజు చక్కగా ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు ఈ చిన్న పరిహారం చేస్తే చక్కని ఫలితం కలుగుతుంది. ఈ పరిహారానికి ముఖ్యంగా కావాల్సింది ఉప్పు, 9 మిరియాలు, 9 వేప ఆకులు. ఉప్పుకు మిరియాలకు అద్భుత శక్తి ఉంటుంది. పరిహార శాస్త్రంలో వీటిని రారాజులుగా చెప్పడం జరుగుతుంది. మంగళవారం చక్కగా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోండి. ఇంటిని శుభ్రం చేసేసుకుని ఇంటి ముందు ముగ్గు పెట్టుకోండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత పూజా మందిరంలో ప్రశాంతంగా కూర్చుని గిన్నెలో కళ్ళు ఉప్పు పోయండి. ఆ ఉప్పు మీద మధ్యలో ఒక మిరియం పెట్టండి. ఆ తర్వాత 8 దిక్కులకు 8 మిరియాలను పెట్టండి. మొత్తం 9 మిరియాలను ఉప్పు మీద పెట్టుకుంటారు కదా, ఆ మిరియాల మీదే 9 వేపాకులు కూడా పెట్టండి. ఆ తర్వాత ఈ గిన్నె చేత్తో పట్టుకుని మనస్సులో ఇష్టదైవాన్ని తలుచుకుని మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్యనంతటినీ కూడా తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, ఉప్పు గిన్నె అరచేతిలో మాత్రం పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ ఉప్పు గిన్నెను పూజ గదిలో ఏదైనా మూలన పెట్టుకోండి. వారం రోజుల పాటు ఆ గిన్నెను అలానే వదిలేయండి. వారం రోజుల తర్వాత ఈ గిన్నెను తీసి ఈ గిన్నెలోని ఉప్పును, మిరియాలను, వేప ఆకును ఎక్కడైనా సరే ప్రవహించేటువంటి నీటిలో వేసేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. కానీ గుర్తుపెట్టుకోండి, మంగళవారం మధ్యాహ్నం 12 గంటల లోపు చేసేయాలి. 12 తర్వాత చేసినా మనకైతే యూజ్ అయితే ఉండదు. సో మనస్ఫూర్తిగా చేసి చూడండి, 100% మీరు ఖచ్చితమైన ఫలితం పొందుతారు, అప్పులు తీరిపోతాయి. మరి తెలుసుకున్నారు కదండి, మీరు మంగళవారం రోజున ఈ తేలికపాటి పరిహారాన్ని చేసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.